రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రారంభించింది. మంత్రి నారా లోకేష్ దీనిని అధికారికంగా ప్రారంభించారు. తొలి విడతలో భాగంగా విద్యుత్, దేవాదాయ, ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ వంటి నూట అరవై ఒకటి శాఖల్లో సేవలు మొదలవుతాయని మంత్రి తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ లో భాగంగా ప్రభుత్వ అధికారిక వాట్సాప్ నెంబర్ ప్రకటించారు. దీని ద్వారా పౌరులు కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్రభుత్వ సేవలు పొందనున్నారు. దేశంలోని ఫస్ట్ టైం వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చింది ఏపీ సర్కార్. వాట్సాప్ ద్వారా నూట అరవై ఒకటి రకాల పౌర సేవలు పొందనున్నారు. Endowment, energy, A P S R T C, Anna canteen, C M R F, municipal శాఖల్లో వాట్సాప్ సేవలు అందుబాటులో ఉన్నాయి. వాట్సాప్ ఇచ్చే ప్రతి సర్టిఫికేట్ కు క్యూఆర్ కోడ్ ఉండనుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ప్రభుత్వ వెబ్సైట్లో వివరాలు పొందుపరిచింది. వాట్సాప్ సర్వీస్ ద్వారా ఫేక్ సర్టిఫికెట్ల సమస్య ఉండదని, టీటీడీలో కూడా వాట్సాప్ సర్వీసులు వినియోగిస్తామని లోకేష్ తెలిపారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ సేవలు అందుబాటులోకి తెస్తున్నామన్నారు. వాట్సాప్ సేవల్లో ఎవరికైనా అంతరాయం కలిగితే ప్రభుత్వమే ఫోన్ చేస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రారంభించింది. ఇక ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవల గురించి మంత్రి నారా లోకేష్ మాట్లాడుతున్నారు. live లో చూద్దాం.
జనరేట్ చేసేదానికి అవకాశం ఉండదు. అది బ్లాక్ చైన్ మీద కూడా తీసుకురావాలని మేము నిర్ణయం తీసుకున్నాం. అది కూడా త్వరలో రిలీజ్ చేస్తాం. సో ఇప్పుడు మీరు చూస్తే ఈ సర్వీసెస్ అన్నీ ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్, రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్, మూడోది ఎండోమెంట్. అంటే దేవ దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి. రెండో విడతలో టీటీడీ కూడా ఈ సర్వీసెస్లోకి వస్తుంది. దేవుడు ఆశీస్సులు ఉంటే ఈ సర్వీసులోకి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు సెలెక్షన్ నంబర్ నంబర్కి వెళ్ళి సెలెక్షన్ ఉంటుంది, మీరు సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ ఫేజ్లో ఏఐ బాట్ మేము అమలు చేస్తాం. సింపుల్గా మీరు వెళ్ళి నాకు బస్ టికెట్ ఈ ఊరు నుంచి ఈ ఊరికి రావాలంటే సింపుల్గా డన్, ఇది ప్రైస్, మీరు డబ్బులు కట్టండి, డబ్బులు కట్టండి, bus ticket will be issue. అట్లా ఏఐ బాట్ పెట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం. రెండో విడతలో చేద్దాం అనుకున్నాం. అంతేకాకుండా వాయిస్ కూడా, అంటే ఇంగ్లీషే కాకుండా తెలుగు భాషలో కూడా డైరెక్ట్గా చెప్తే సిస్టమ్ రెస్పాండ్ అయ్యే విధంగా చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం. వాస్తవంగా ఇది ప్రపంచంలోనే ఎక్కడ చేయలేదు, తొలి రాష్ట్రం మనం.
ఇది కూడా మేము నేర్చుకుంటున్నాం దీంట్లో. ఇది పర్ఫెక్ట్ అని నేను అన్ను. లోడ్ టెస్టింగ్ అన్నీ చేసాం, ఇంకా నేర్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి మాకు. ఎక్కడన్నా ఆంధ్రుడు వచ్చి లాగిన్ అయ్యి ఎక్కడన్నా ట్రాన్సాక్షన్ ఆగిపోతే ఇమీడియట్గా మేమే తిరిగి ఫోన్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఎక్కడ ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయింది, సిస్టంలో లోటుపాట్లు ఏమున్నాయని మేము తెలుసుకుంటాం జరుగుతుంది. ఈ సిస్టమ్ని మెరుగుపరుచుతాం. అంతేకాకుండా ఇప్పుడు రియల్ టైం గవర్నెన్స్లో కూడా ఇంటిగ్రేషన్ ఆఫ్ డేటా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్స్ డేటా తీసుకొచ్చి ఒక డేటా లేక్ క్రియేట్ చేసి సీమ్లెస్ సర్వీసెస్ ఆంధ్రులకి అందించాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. సో ఇది బ్రాడ్ ఎజెండా. ఇది గత మూడు నెలలుగా టీమ్స్ అహర్నిశలు కష్టపడ్డారు. గత పదిహేను రోజులుగా స్ట్రెస్ టెస్టింగ్ కానివ్వండి అన్నీ చేస్తాం జరుగుతుంది. ఇంకా ఫైన్ ట్యూన్ చేయాలనేది నాకు ఇంకా అర్థమైంది. ఇదొక జర్నీ, ఇది డెస్టినేషన్ కానే కాదు. ఇది ఇంకొక ఆరు నెలల్లో I believe we can bring out an ideal product. అంటే అన్ని సర్వీసెస్ ఏఐ వాయిస్ కలిపి ఒక ఐదారు నెలలు పడుతుంది. ఇది ఫేజ్ వన్ కింద లాంచ్ చేస్తాం జరిగింది. సో ఏదైతే నేను పదే పదే పాదయాత్రలో చెప్పానో, ఏ హామీ అయితే నేను పాదయాత్రలో ఇచ్చానో దాంట్లో భాగంగా ఈ హామీ నేను నిలబెట్టుకుంటాం జరిగింది. ముందు ముందు ఇది స్ట్రీమ్ లైన్ చేస్తాం. ఆర్టీజీలో కూడా నేను భాస్కర్ గారు కూడా క్లియర్గా చెప్పాను, citizen is our centre of universe. Citizen services మనం డెలివరీ చేయాలి, అతనుకున్న పెయిన్ పాయింట్స్ అన్ని మనం రిజాల్వ్ చేయాలని పదే పదే నేను భాస్కర్ గారు కూడా చెప్తాం జరిగింది. ఆ దిశగా మన ప్రభుత్వం ముందరికెళ్తుంది. ప్రజలే చూస్తారు వచ్చే ఆరు నెలలు సంవత్సరం లోపల ఎట్లా ఎంత మార్పు వస్తుందనేది ప్రజలే గమనిస్తారని ప్రజలందరూ తెలుపుకుంటూ ఇప్పుడు మెటా ఇండియా హెడ్ సంధ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఓకే, నమస్కారం. గౌరవనీయ హెచ్ఆర్డి అండ్ IT మంత్రి గారు నారా లోకేష్ గారు, I T secretary Shri Bhaskar Katamaneni, Shri N Yuvraj, Shri Dinesh K, సభలో ఉన్న మీడియాకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మీ ముందు ఆ, మీ ఆ, మీ మధ్య ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది, because నేను ఆంధ్ర నుంచే, నేను ఇక్కడి నుంచి, వైజాగ్ నుంచి. ఆ,